హాయ్ అండి. ఏ స్టోరీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఏం మాట్లాడుతుంది నళిని? అప్పటికే పుష్ప మాటలకు సగం బిక్కి చచ్చిపోయి లోపలే వణికిపోయింది. నీ ఆలోచనలు పద్ధతులు మారినప్పుడు ఎన్ని రోజులు మౌనంగా ఉన్న మీ అత్తగారి ఆలోచనలు పద్ధతి కూడా మారుతుంది. చెప్పు కాంతమ్మ, ఏం చేద్దాం? ఏం చేద్దామంటావేంటి పుష్ప? నా కొడుకు కాదని మరొకరిని చేసుకుందంటే అదేం చిన్న విషయం కాదు. అందుకే నేనైతే పోలీస్ స్టేషన్లో తేల్చుకుంటాను. అక్కడే న్యాయం ఏంటి అన్నది వాళ్ళే చెప్తారు. పైగా దుర్గమ్మ అంటుంది నా మనమరాలు తప్పు చేసిందని. ఏ తప్పు చేసిందో స్టేషన్లో తేల్చుకుందామని కాంతమ్మ అనగానే దుర్గమ్మ నల్ని భయంగా చూశారు. చూసావు కదా, మీ అత్తయ్య పోలీస్ కేసు పెడతాను అంటుంది కాబట్టి నువ్వేదైనా సరే స్టేషన్లో తేల్చుకుందాం. మీ అమ్మమ్మ పలుకుబడి పరపతి ఏంటో అంటుంది కదా, నువ్వు మనసు పడ్డ సేతుని తీసుకొని వస్తావో లేదంటే ఇంకెవరినైనా తీసుకొని వస్తావో నీ ఇష్టం. అక్కడ చెప్పండి, మొగుడు సరిగా చూసుకోవటం లేదో లేదంటే మనసులో ఉన్న సేటుని పెళ్లి చేసుకుంటావో వాళ్ళే నిన్ను కుర్చీలో కూర్చోబెట్టి మరీ బాగా న్యాయం తీరుస్తారు. పదకాంతమ్మ అని కాంతమ్మ చేతిని పట్టుకుని పుష్ప వెళ్ళగానే నల్లికి చెమటలు పట్టేశాయి. దుర్గమ్మ అయితే నోటి మాట రాక కూర్చున్న చోటే చితికిల పడిపోయింది. సేటు భార్య కోసం దుర్గమ్మకు బాగా తెలుసు. ఎంత మంచిగా ఉంటుందో తేడా వస్తే మనుషుల్ని గడగడలాడించి తోలు వలిచేస్తుంది. నల్ని భయంగా దుర్గమ్మ కేసి చూసింది. అప్పటికే దుర్గమ్మ ఫ్రిడ్జ్లో ఉన్న వాటర్ తాగి కుర్చీలో కూర్చుంది. అమ్మమ్మ అనేలోపే బయట నుంచి పలోమనే అరుపులు వినిపించడంతో నల్ని కంగారుగా బయటకు వచ్చింది. దేవిని ఇష్టం వచ్చినట్టు కొడుతున్నాడు దేవి భర్త. ఏవండి కొట్టకండి, మీకు దండం పెడతాను అంటుంది. నోరు ముయ్యవే, రోజుకో చీర నగలు పెడుతున్నావు, నీ పుట్టింటి వాళ్ళు ఏమీ తెగబలిసిన వాళ్ళు కాదు కదా, మరి నీకంత బంగారం చీరలు ఎక్కడి నుంచి వచ్చాయే? నేను తాగిన రోజు పనికెళ్ళి నీకేం కావాలంటే అన్నీ తెస్తున్నాను కదా, మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి చెప్పవే, లేదంటే ఈరోజు నువ్వు నా చేతిలో చచ్చావే అని ఇష్టం వచ్చినట్టు కొట్టుగానే దేవి ఏడుస్తూ తన భర్త కాళ్ళు పట్టుకుంది. ఏమండి తప్పు అయిపోయింది, మీకు దండం పెడతాను, నన్ను కొట్టకండి. అవునా, తప్పు చేసినప్పుడు నీకు నీ మొగుడు గుర్తు రాలేదా? చేయాల్సిందంతా చేసి ఇప్పుడు తప్పైంది అంటున్నావు. మొగుడు కాదని ఇంకొకరిని చూసుకున్నా ఏమీ చేయలే అంటూ కొడుతూ ఇకపై నాకు ఎటువంటి సంబంధం లేదు, మీ అమ్మ నాన్నకి ఫోన్ చేయి, వచ్చి నేను తీసుకొని వెళ్తారు. ఆ మాటకి దేవి షాక్గా చూసింది. ఏమండి అంత పని చేయకండి అని వేడుకుంది కానీ అతను వినలేదు. ఛీ, నీతో కాపురం చేయటం నాకు ఇష్టం లేదు, అయినా ఇంటి పరువును బజారుకిడ్చిన నిన్ను ఎలా క్షమించి దగ్గర తీసుకుంటాను? నేను తాగుడుపోతేనే కానీ తప్పుడు మనిషిని కాదు, తప్పు చేసిన నిన్ను క్షమించండి అనేది జరగదు అని దేవి బట్టలన్నీ బయటికి విసిరాడు. చుట్టూ ఉన్న అందరూ దేవిని తిట్టిపోశారు. కొంప ఉంది, అత్తమామలున్నారు, చక్కగా మొగుడుతో కాపురం చేయటం మానేసి నీకు ఇలాంటి బుద్ధులు ఎందుకు పుట్టింది? వాడు ఎంత తాగుతాడో మాకు బాగా తెలుసు, కానీ నువ్వు వాడిని ఇంకా తాగేలా చేసి నీ కాపురాన్ని నువ్వే చేతులారా నాశనం చేస్తున్నావు, అనుభవించు. అయినా నిన్ను చూసి మా కోడళ్ళు కూడా అలానే తయారవుతారు. అసలు దీనికి అంతటి కారణం ఆ దుర్గమ్మ. ముందు దానికి బుద్ధి చెప్తే అప్పుడు మిగిలిన వాళ్ళందరి తప్పు చేయాలన్న ఆలోచన కూడా రాదు అని వీధిలో ఉన్న ఆడవాళ్ళందరూ వచ్చి నళినిని పక్కకు నెట్టి లోపలికి తీసుకొచ్చి దుర్గమ్మ జుట్టు పట్టుకుని బయటికి ఈడ్చుకొచ్చారు. నళిని భయంగా చూసింది. అడ్డు వెళ్తే తనని వాయిస్తారని ఒక మూల నిలబడింది. ఎందుకు నన్ను కొడుతున్నారు? ఎందుకో నీకు తెలుసు కదా. అయినా ఎంతమంది కాపురాలు చెడగొట్టి వాళ్ళ ఉసురు పోసుకుంటావు? నిన్ను ఇలా కాదు అని దుర్గమ్మని ఎడాపెడా వాయించి లోపలున్న రెండు పళ్ళు ఊడేలా కొట్టారు. ఎంతమంది కాపురాలు కూలుస్తావు? మర్యాదగా ఊరు వదిలి వెళ్ళిపో, లేదంటే నిన్ను చంపడానికి కూడా మేము వెనకాడమని దూరంగా ఉన్న నళిని వైపు చూసి, నువ్వు కూడా ఇలానే తయారైతే నీకు ఈ గతే పడుతుంది. అయినా ఇది ఎలాంటిదో తెలిసి కూడా దీని కొంపలో ఎలా ఉన్నావు? నీ మొగుడు చూస్తే మంచోడు, ఒక తాగుడు లేదు తిరుగుడు లేదు. నిన్న కాక మొన్నొచ్చి షాప్ పెట్టి ఎంత తెలివిగా సంసారం నడుపుతున్నాడు. మీ అమ్మమ్మ మాటలు విని నీ జీవితాన్ని నాశనం చేసుకుంటే దేవికి పట్టిన గతే నీకు పడుతుందని నళినికి ఫుల్గా గడ్డి పెట్టి అక్కడి నుంచి వెళ్ళారు. లోపలికి వచ్చిన పుష్ప సోఫాలో కూర్చుంది. వాళ్ళు రావటం చూసిన శ్రీను వంశీ గబగబా బయటకు వచ్చారు. సిరి నీరసంగా ఉండటంతో రూమ్లో పడుకుంది. కాంతమ్మ గబగబా అక్కడే ఉన్న మట్టి కుండల గ్లాస్ ముంచి మంచినీళ్ళు పుష్పకిచ్చింది. వాటర్ తాగి శ్రీనుని చూసింది. అతని ముఖాల్లో కంగారు, ఏమైనా గొడవ పడ్డారా ఏంటి అని. ఆంటీ గారు ఏమంటుంది మా వదిన? ఏమంటుంది వంశీ? ఇంకో అరగంటలో కానీ గంటలో కానీ ఇక్కడికి వచ్చి మీ అన్నయ్య కాళ్ళ దగ్గర పడుతుంది చూడు. పుష్ప మాటకి శ్రీను వంశీ షాక్గా చూశారు. అసలు ఏం జరిగిందా ఆంటీ? ఏం జరిగిందో మీ అమ్మ చెప్తుంది కానీ ముందు శ్రీను, నువ్వు ఇంతకు ముందులా పని డబ్బు డబ్బు అంటే మాత్రం నీ భార్య ఖచ్చితంగా తప్పు చేస్తుంది. ఆంటీ, శ్రీను ఒక భార్యగా తను నీతో సరదాగా బయటికి వెళ్ళాలని, నీతో గడపాలని అనుకుంటుంది. నీతో ఎక్కువ సమయం గడపాలని కూడా ఆశపడుతుంది. కానీ నువ్వు ఎంతసేపు డబ్బు కోసం కొట్లాడితే నీ భార్య మనసు ఇలానే మారుతుంది. డబ్బు సంపాదించు, అలానే నీ భార్య మనసులో కూడా ప్రేమను సంపాదించు. అప్పుడే మీ దాంపత్యం బాగుంటుంది. నీ భార్యకు సమయం ఇవ్వు, వారానికి ఒకసారి బయటికి తీసుకెళ్ళు, తనకు నచ్చినవి తీసుకొని తెచ్చిపెట్టు. అప్పుడు నిన్ను గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. అంతేకాదు, ఎంత పనున్నా కనీసం 2 నిమిషాలు తనతో మాట్లాడు, తిన్నావా అని ప్రేమగా అడుగు. అప్పుడు మీ మధ్యన ఎటువంటి గొడవలు రావు. ఇక్కడ నీకైతే భవిష్యత్తు ఉంది. ఆ సేటు ఎవరో ఏంటన్నది నాకు తెలుసు. ఇకపై సేటు మీ జోలికి రాకుండా నేను చూసుకుంటా. నువ్వు మాత్రం వచ్చిన డబ్బులు వెనకేసుకుని ఇల్లు కట్టుకో. అంతేకాదు, ఇకపై మీ అమ్మ బాధ్యత మీ తమ్ముడిదే కాదు, నీకు కూడా ఉండాలి. తనకు పిల్లలు కలుగుతున్నారు కాబట్టి ఒక 2 నెలలు నువ్వు, 2 నెలలు మీ తమ్ముడు చూసుకోండి. మీ మధ్యన ఎటువంటి గొడవలు రావు. అంతేకాదు, ఇంట్లో పెద్దోడివి నువ్వే కాబట్టి ఇకపై అన్ని విషయాలు కూడా నువ్వే దగ్గరుండి చూసుకోవాలని పుష్ప అనగానే శ్రీను ఏం మాట్లాడలేదు. నేనే బాగుండాలి, నేనే అందరికన్నా బాగుండాలి, డబ్బు ఎక్కువ కూడబెట్టాలన్న ఆలోచన ఉంటే మాత్రం మానుకో. ఎందుకంటే అది మనకు అంత మంచిది కాదు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలంటే నీ జీవితం బాగుంటుందని నవ్వుతూ కాంతమ్మ వైపు చూసి, కాంతమ్మ, ఒంటరిగా ఉంటానంటే మీరే నా దగ్గర ఉండండి అంటే పనవ్వదు. పరిస్థితులను బట్టి మనం మారాలి. నువ్వు ఇంకా ఉంటున్న ఇల్లు ఖాళీ చేసి పెద్దోడి దగ్గర చిన్నోడి దగ్గర ఉండు. నువ్వు కూడా అర్థం చేసుకో. వంశీ మాత్రం కష్టపడితేనే కానీ డబ్బులు తేలేడు. ఏదో వాళ్ళ అత్తగారు మామగారు మంచివారు కాబట్టి తనకు సాయం చేస్తున్నారు. నాకు తెలుసు నీ మనసులో ఏముందో. పెద్దోడికే వెనక ముందు ఎవరు లేరని. నీ పెద్దోడికి పెట్టిపోతలు తక్కువ అవుతున్నాయి అంటే అందుకు కారణం నళిని. నళిని ఏం అమాయకురాలు కాదు, చాలా తెలివైంది. చెప్పాలంటే సిరి కంటే తనే గడుసుది. వాళ్ళమ్మ దూరంగా ఉంటుంది కానీ వదిలేయలేదు కదా. పైగా డబ్బులు కూడా కొదవలేదు. తను ఎలా సంపాదిస్తుందన్న విషయం పక్కన పెడితే నా మొగుడికి ఇది పెట్టు, నా పిల్లల్ని నన్ను పట్టించుకోవా అని అడిగే హక్కు, ధైర్యం నళినిలో ఉన్నాయి. తన మొగుడు అందం చూసుకోవాలి కానీ ఎంతకాలమని నువ్వు అప్పులు చేసి డబ్బులు ఇస్తావు? నీకు మాత్రం ఎలా వస్తాయి? అందుకే ఇకపై అన్ని బాధ్యతలు నువ్వు తెలుసుకోవాలి కాంతమ్మ. లేదంటే నీ కొడుకుల భవిష్యత్తు నీ కారణంగా ఇరకాటంలో పడతాయి. నువ్వే చూస్తున్నావు కదా ఎటువంటి పరిస్థితులు వస్తున్నాయో. అత్తగారి భయం అనేది కోడలకు ఉండాలి. అలా అని కోడల్ని ఇబ్బంది పెట్టకూడదు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో కాంతమ్మ. నీ బిడ్డలు బాగుండాలనేదే కదా నీ కోరిక. మరి ఎందుకు నువ్వు నిర్లక్ష్యంగా ఉంటావు? మార్చుకో. నీ పద్ధతి మార్చుకోకపోతే చివరికి నీ కొడుకులను కూడా నువ్వు దూరం చేసుకుంటావని కాంతమ్మ కూడా క్లాస్ పీకి శ్రీను వైపు చూసింది. శ్రీను తమ్ముడు మంచోడు కాబట్టి నువ్వు మీ అమ్మ డబ్బు విషయంలో ఎంత ద్రోహం చేసినా తను ఓర్చుకున్నాడు. అదే వంశీ స్థానంలో మరొకరుంటే ఈరోజు నీకు తోడుగా నిలిచేది ఎవరు? పుష్ప మాటలకి శ్రీను కంట్లో గిర్రున నీళ్ళు తిరిగాయి. నీ తమ్ముడు మనసుని బాధ పెట్టుకు. తనెప్పుడు నీ సంతోషమే కోరుకుంటాడు. నేను ఇక్కడికి రావడానికి కూడా కారణం వంశీ. మా అన్నయ్య పరిస్థితి ఏం బాగాలేదండి, నా దగ్గరకు వచ్చి బాధపడ్డాడు. ఈ రోజుల్లో ఎటువంటి తమ్ముళ్ళు ఎక్కడుంటారు వంశీ? ఉమ్మడి కుటుంబంలోనే ఎన్నో సమస్యలు, ఎన్నో గొడవలు, చిన్న ద్రోహం చేసినా విడిపోతున్న కుటుంబాలు నా కళ్ళారా నేను చూశాను. అంతా మీ చేతుల్లోనే ఉంది. లేదాంటీ, నా తమ్ముడు మనసు ఎంత గొప్పదో నాకు బాగా తెలుసు. ఈ రోజున వీడే లేకపోతే నిజంగా నేను ఒంటరి వాణ్ణి. నన్ను క్షమించు వంశీ అని శ్రీను అనగానే వంశీ బాధపడ్డాడు. అన్నయ్య ఏంటిది చిన్నపిల్లల్లా? లేదురా, నీ విషయంలో నేను చాలా మూర్ఖంగా ప్రవర్తించాను. నేను చేసిన వెధవ పనులకి ఎవరైనా అయితే నన్ను క్షమించరు. నువ్వు కాబట్టి నన్ను క్షమించి ఆపదలో ఉంటే నా దగ్గరికి వచ్చావు. ఇకపై అందరం కలిసే ఉందాం. అమ్మ నువ్వు కూడా పుష్పగారు చెప్పినట్టు మా దగ్గర ఉండమ్మా. ఇంకా ఉంది.